మహిళలు ఏ రంగంలో తక్కువ కాదని అవకాశం ఇస్తే అన్ని రంగాల్లో రాణిస్తారని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు ఏ ఇంట్లో అయితే మహిళలు ఇంటి తాలని చెవి అప్పగిస్తారో ఇల్లు బాగుపడతాయి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల దేశపడ్జెట్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి చేతిలో పెట్టిన వల్ల ఆర్థిక ప్రగతి మన దేశంలో పరుగు పెడుతుంది పదకొండో స్థానం నుండి నాలుగో స్థానానికి చేరుకుందని తెలిపారు దీన్ని దృష్టిలో ఉంచుకునే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళా అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించేస్తారు ఈరోజు మధ్యాహ్నం కరీంనగర్లోని వద్ద పదిహేను మంది నిరుపేద మహిళలు కాలుష్య రహితమైన ఎలక్ట్రిక్ ఆటోలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉచితంగా పంపించేశారు ఒక్కో ఆటో విలువ మూడు పాయింట్ ఐదు లక్షలు ఈ ఆటో అత్యాధునిక సంకేత టెక్నాలజీతో తయారు చేశారు స్టీల్ రూప్తో తయారు చేసిన ఆటో డబల్ స్పీకర్ ఎఫ్ఎం వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి పెట్రోల్ డీజిల్ ఆటో ఖర్చులతో పోలిస్తే డెబ్బై నుండి ఎనభై శాతం ఖర్చులు అవుతుందని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ సిఆర్ఎఫ్లతో ఈ ఆటోలో కొనుగోలు చేసినవన్నీ బండి సంజయ్ వాటిని నిరుపేద మహిళలకు అందజేయడం గమనారు పదిహేను మంది మహిళలు పది మందికి పైగా పీజీ బీటెక్ విద్యను పూర్తి చేసిన వారే కావడం విశేషం జిల్లా కలెక్టర్ ప్రమేళా సత్పతి ఆధ్వర్యంలో పదిహేను మంది మహిళలకు రెండు నెలల పాటు ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ అందించడం అనంతరం నేడు ఆ మహిళ కలెక్టర్ ప్రమేళా సత్పతి మాజీ మేయర్ సునీల్ రావు ఇతర ఉన్నతాధికారులతో కలిసి బండి సంజయ్ ఆటోలో పంపించారు కొద్దిసేపు బండి సంజయ్ సునీల్ రావు ఆటోలో ప్రయాణించి ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడారు గతంలో చాలామంది మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రం ఇచ్చినప్పుడు వాళ్ళ కుటుంబించడం కూడా జరిగింది ఉండకుండా చాలా మంది మహిళలు గౌరవ కలెక్టర్ గారిని కలవడం మాకు ఉపాధి లేదు మేడం అని చెప్పి చాలా మంది గౌరవ కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మహిళ ప్రాంగణంలో వారికి శిక్షణ ఇవ్వడం వారికి లైసెన్స్ ఇవ్వడం వారికి దాదాపు రెండు నెలల పాటు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి వాళ్ళ వాళ్ళకి ఆటోస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత సైకిల్ ల పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ముగించిన నిన్న టెన్త్ స్టూడెంట్స్ అందరు కూడా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అందరు కూడా ఎవరు కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడవలో సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేయడం పాదయాత్ర సందర్భం కూడా ఒక సంఘటన జరగడం తర్వాత ఇవన్నీ కూడా ఈ ఆటోస్ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనతో వారు ముందు రావడం మనం కూడా ఈ ఆటోస్ను సంబంధిత కంపెనీతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మాట్లాడి వాళ్ళకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు దాదాపు మూడు లక్షల యాభై వేల విలువేసి ఆటో ప్యాసింజర్స్ ఆటోస్ తొమ్మిది గూడ్స్ ఆటోలు కూడా అంటే నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళలు గూడ్స్ ఆటోలు నడుతున్నారు ఎక్కడ కూడా అంటే మేము ఏదైనా చేయగలుగుతాము ఏదైనా సాధించగలుగుతాము ఏ విధంగా కష్టపడగలుగుతామని చెప్పి వాళ్ళ కరీంనగర్లో కుటుంబ పోషణ కోసం ముందు వచ్చిన మహిళలందరూ కూడా ముందు రావడం ఛాన్స్ గూడ్ సాటర్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇలా పర్యావరణ రక్షణకు ముందు రావాలని చెప్పి ఢిల్లీలో ఉంటాం కదా ఢిల్లీ ఢిల్లీలో మొత్తం పొల్యూషన్ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది ఈ పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏం చేస్తారో ప్రభుత్వం చేయాలి వాహనాల సంఖ్యను తగ్గించాలి ఎల్ల క్రికెట్ ఆడో ఆటోస్ లాంటి వాటిని మనం ప్రోత్సహించాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు పర్యావరణ విషయంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి ఢిల్లీలో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి డీజిల్ పెట్రోల్ లేకుండా డే ఛార్జింగ్ పెట్టుకోవడము ఆటోను నడుపుకోవడం వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రసాద్ గారు హైదరాబాద్ లో వారు ఈ ఆటోలను స్పాన్సర్ చేయడం జరిగింది దాదాపు పదిహేను ఆటోలు ఈ రోజు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి ఆ సందర్భంగా వారికి ఇవ్వడం కాబట్టి ఒక మంచి ఆలోచనతోని ఆటోలు ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా మీరు ఆటోలు మంచి నడుపుకోవాలి నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవాలి ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఫోన్లు మాట్లాడుకుంటూ పోవడం కానీ అవి చేయదని చెప్పి ఆల్రెడీ వాళ్ళకు చెప్పడం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమం ముందే ప్రయత్నం చేస్తాం శాస్త్రా చెప్తుంటే ఈ ఉంది ఇంట్లో మహిళ చేతికి తాళచోలు ఇస్తేనే ఆ ఇల్లు బాగుపడుతుంది అని చెప్పి మనం సంపాదించిన డబ్బు కానీ నెలకొచ్చే జీతం కానీ ఇంట్లో మహిళకి ఇస్తేనే దానికి బరగతి ఉంటది అంట మనం అందుకే దాన్ని దృష్టి పెట్టుకునే ఇలా దేశంలో కూడా మహిళా ఆర్థిక మంత్రి ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారి చేతిలో ఉన్నది అందుకే దేశంలో ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ నాలుగవ స్థానానికి వచ్చింది భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారికి ఇలా ఈ దేశము ఒక బాధ్యత అప్పైపోయింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ప్రతి భారతీయుడు సగర్వంగా తలెత్తుకుని తిరిగేటువంటి ఒక గౌరవ పరిస్థితి వచ్చేది మన సింధూర్ సందర్భంలో ఈ యుద్ధంలో కూడా కమాండెండ్స్ ఇద్దరు కూడా మహిళల చేతికి అప్పైపోయినాం కాబట్టి ఇవాళ సింధూర్లో భారతదేశం ఏ విధంగా విజయం సాధించి ఉగ్రముగల స్థావరాలను ధ్వంసం చేసినమో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది ఇవాళ కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్గా ఒక మహిళా కలెక్టర్ పామెలా సత్పతి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో కొత్త కొత్త ఆలోచనలతో మళ్ళా ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నాం